నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. వన మహోత్సవంలో ప్రతి మహిళ భాగస్వామురాలు కావాలని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ rajthakur అన్నారు. 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా బుధవారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో ఇంటింటికి మొక్కలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వశక్తి మహిళలతో నిర్వహించిన సభలో జిల్లా అదనపు collector, municipal incharge commissioner J అరుణశ్రీతో కలిసి ఆయన మాట్లాడుతూ, మొక్కల పెంపకానికి కోట్ల రూపాయల నిధులు వెచ్చిస్తున్న నేపథ్యంలో వాటిని నాటడం, సంరక్షణ బాధ్యతలను కూడా మహిళా సంఘాలకే అప్పగిస్తే అవినీతికి తావు లేకుండా ఉంటుందన్నారు. మహిళలు తమ కుటుంబ సభ్యుల పేర్లపై మొక్కలు నాటి సంరక్షిస్తే పర్యావరణానికి మేలు చేసిన వారు అవుతారని అన్నారు. స్వశక్తి మహిళలను వివిధ వ్యాపారాలలో భాగస్వాములను చేసి కోటీశ్వరులను చేయాలని తమ ప్రభుత్వం కంకణం కట్టుకొని అనేక ప్రోత్సాహకాలు అందజేస్తోందన్నారు. స్వశక్తి మహిళా సంఘాలను చైతన్యపరిచి వారికి సబ్సిడీ రుణాలు ఇప్పించి ఆర్టీసీ బస్సులు, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయించడం జరుగుతోందన్నారు. రామగుండంలోనూ త్వరలో ఈ తరహా యూనిట్లు ప్రారంభం కానున్నాయన్నారు. అంతర్గాంలో మహిళల ఉపాధి కోసమే 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒక ఫంక్షన్ హాల్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. స్వయం ఉపాధి యూనిట్ల స్థాపనపై ఆసక్తి ఉన్న స్వశక్తి మహిళలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పివి రామన్, వన మహోత్సవం DE Shahbaz, AE Tejaswini, junior assistant Sai, MEPMA TMC మౌనికతో పాటు మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, ముస్తాఫా, ఆర్పీలు, స్వశక్తి మహిళలు పాల్గొన్నారు.
అవన్నీ ప్లాన్స్ వాళ్ళు పెట్టుకున్నారా లేదా, సర్వే అయినాయా లేదా అనేది కూడా మనం ఫాలో చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇవి ప్లాన్స్ మన నర్సరీ కాదు, మనము హెచ్ఎండిఏ నుంచి కూడా ఒక 50,000 తెప్పించినాం. దానిలో కొన్ని అంటే వేరియస్ మొక్కలు సార్, అమెజాన్ ప్లాంట్స్ కానీ, హోమ్ స్టేట్ కానీ, ఫ్రూట్ ఫ్లవర్ షోకేస్ మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇప్పుడు మనకి 25,000 వచ్చినాయి. ఇంకా 25,000 రావాల్సింది. సో వాటిలో హోమ్ స్టేట్ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేసినా మనము అదే ప్లాంట్స్ ని మనము ఇదే మనకి వాటికి పెట్టడానికి వచ్చిన ఇండస్ట్రీ మనకి ఏదైతే ఉంటుందో అవి అన్ని వేస్ట్ కావద్దు. ఖచ్చితంగా 100% సర్వే కావాలి. టీఎంసీ అండ్ సిఓస్ ఖచ్చితంగా మీరు మానిటర్ చేయాలని కోరుతున్నాను. సో ఈ ప్రోగ్రామ్ సంబంధించి సార్ ఒకసారి నా ఆనరబుల్ ఎమ్మెల్యే.
సబ్సిడీ కింద లోన్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఇవాళ అంతర్గాంలో ఒక బస్సు కూడా మహిళలకు ఇచ్చినాం. ఇక్కడ పెట్రోల్ బంక్ చేస్తా ఉన్నాం. మనం అందరం కూడా ఈ ప్రాంతానికి పవర్ ప్లాంట్ లో పనిచేయడానికి వచ్చినాం. కానీ అదే పవర్ సెక్టర్ మహిళలతోటి సోలార్ పెట్టించి కోట్ల రూపాయలతో ఇవాళ గోదావరి పెద్దపల్లి ఒక ప్రాంతంలో ఒకటి స్టార్ట్ అయింది. మన దగ్గర కూడా భూమి చూస్తా ఉన్న త్వరలో అయితే ఇక్కడ కూడా మిమ్మల్ని కోటీశ్వరులు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంది. తప్పకుండా పెట్రోల్ బంక్ కూడా పెట్టాలని చూస్తా ఉన్నాం. అంతర్గాంలో నిన్ననే నిర్ణయం చేశాం. ఒక బ్రహ్మాండమైన ఫంక్షన్ హాల్ కట్టి లోన్తో కాదు, rajthakur 2 కోట్లతో కట్టి మహిళలకు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా త్వరలో గోదావరి అన్ని ప్రాంతాలు.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.